ఏంటి తిరిగి జన్మించుట అంటే? నీ కొరకు ప్రాణం పెట్టిన క్రీస్తు ప్రభు యొక్క జీవం నీలోకి రావాలి. నేను మొదటి ఆదామునందు చచ్చిన వానిగా ఉన్నాను, సంచరిస్తున్నాను, తిరుగుతున్నాను, బానే ఉంది. కానీ దేవుడిచ్చారే జీవం, అది లేదు నాలో, మొదటి ఆదాము చేసిన అవిధేయత వలన. అందుకని జీవించి ఉన్నానన్న పేరైతే ఉంది కానీ దేవుని లెక్కలో నేను మృతుడిని. మరి ఎలాగా ఆయన లెక్కలో సజీవుడనవ్వాలి అంటే క్రీస్తు అనే జీవము నాలో ప్రవహించాలి. ఆ జీవం వచ్చి ఆ జీవముతో ఐక్యం అవ్వాలి. క్రీస్తు జీవం వచ్చి నాలో ఐక్యమైనప్పుడు క్రీస్తు నాలో జన్మిస్తారు. అదే నూతన జన్మ. అప్పుడు అంటారు నీవు క్రీస్తు బిడ్డవు అని, దేవుని కుమార్తెవు అని, దేవుని కుమారుడవు అని. జాగ్రత్తగా గమనం చేసుకో. ఇది జరిగిందా నీ అనుభవములో? దేవుని సన్నిధికి ఏండ్ల నుండి వస్తూ కూడా బాప్తిస్మపు అనుభవం లేకుండా ఉండిపోతున్నావేమో, ప్రభు శరీరమును భుజించకుండా అలాగే మిగిలిపోతున్నావేమో, ప్రభు యొక్క నిజమైన పానీయం పానం చేయకుండా, పునరుద్ధాన శక్తిలోనికి రాకుండా, ఆయనలో ఐక్యపరచబడకుండా, ఆయన పోలికలోనికి రాకుండా ఏవేవో సాకులు వెతుకుతూ అలాగే ఉండిపోతున్నావేమో. జాగ్రత్తగా గమనం చేసుకో.